Hallelujah, hallelujah, hallelujah.
క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ కాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 34వ వచనము 35వ వచనాన్ని చదువుదాం. పేతురు, ఐనేయా, యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లుద్దాలోను షారోనులోను కాపురమున్న వారందరూ చూచి ప్రభువు తట్టు తిరిగిరి. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ, దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది, దేవుని వాక్యము మనల్ని బలపరిచేది, దేవుని వాక్యము మనల్ని స్వస్థపరిచేది, దేవుని వాక్యమే మనల్ని స్థిరపరిచేది. ఆది అపోస్తుల ద్వారా ఆదిమ సంఘములో దేవుడు తన పరిశుద్ధాత్మ కార్యాలను జరిగిస్తూ అనేక మందిని ప్రభు వైపు వారు నడిపించటానికి దేవుడు అపోస్తులను బహుబలముగా దేవుడు వాడుకున్నాడు. ఉదయకాలము ఎవరైతే దేవుని పరిచర్య ఎడల ఆత్మల భారము కలిగి ఉంటారో వారిని కూడా ప్రభు బహుబలముగా వాడుకునే దేవుడు. సహోదరి సహోదరుడా, ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు స్వస్థత పొందినట్లు, అతడు స్వస్థత పొందినప్పుడు లుద్దాలోను షారోనులోను కాపురమున్న వారందరూ కూడా నన్ను చూచి ప్రభువు తట్టు వారు తిరిగారు. లుద్దా అనగా ప్రసవ వేదన అని అర్థం, షారోను అనగా పచ్చని మేతగల భూమి అని అర్థం. ప్రాంతములో ప్రజలు దేవుని తట్టు తిరిగారు. ఈ ఉదయకాలము దేవుడు మనందరికీ కూడా ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ఏంటి ఆయన ఆజ్ఞ అనంటే, ఇదిగో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ప్రభు ఆజ్ఞాపించినట్లుగా ఆది అపోస్తులు దేవుని సువార్తను ప్రకటించటానికి వారు చాలా ప్రయాసపడ్డారు. వారు ఎంతగా ప్రయాసపడ్డారంటే ఆ దినాలలో వారికి ఏ విధమైన సౌకర్యాలు లేకపోయినా వారు కాలినడకన నడిచి సువార్తను వారు ప్రకటించారు. వారు దేవుని ఆజ్ఞకు లోబడి సువార్తను భూదిగంతాల వరకు తీసుకువెళ్ళారు. నేడు మనందరము కూడా ఎంతో అధునాతనమైనటువంటి విజ్ఞానము కలిగినటువంటి దినదినము టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో సువార్తను మనము ప్రకటించగలుగుతున్నామా? సువార్త ఎడల మనకి భారమున్నదా? నిజముగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరి బాధ్యతని సర్వలోకానికి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. సువార్త అంటే ఏంటి? ఆయన శిలువ, మరణ, పునరుద్ధానము, ఆయన రెండవ రాకడ. ఎవరైతే దేవుని సువార్తను ప్రకటిస్తారో దేవుడు వారి ద్వారా అద్భుతమైన కార్యాలు, స్వస్థతలు, అద్భుతాలు దేవుడు జరిగించే దేవుడు. పేతురు అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు కానీ వెంటనే అతడు స్వస్థత పొందాడు. అతడు స్వస్థత పొందినప్పుడు ప్రజలు చూసినప్పుడు వారందరూ కూడా ప్రభువు వైపు తిరిగా. ఈ దినాలలో స్వస్థత కూడుకలని, స్వస్థత ప్రార్థనలని అనేకముగా జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్న స్వస్థతలను చూసి ప్రభువుని ఎరగిన వారు ప్రభువు తట్టు తిరగలుగుతూ ఉన్నారా, లేక మనుషుల తట్టు తిరుగుతూ ఉన్నారా? ఒకసారి మనము ఆలోచించినట్లయితే దేహ స్వస్థత కంటే ఎంతో ప్రాముఖ్యమైంది. ఆత్మరక్షణ కలిగి ఈ కడవరి దినాలలో ఆది అపోస్తులు ప్రయాసపడినట్లుగా మనము కూడా ప్రయాసపడాలి. ప్రతి సంఘము యొక్క భారము, బాధ్యత, విశ్వాసి కూడా దేవుని సువార్తను ప్రకటించాలి. ఎందుకు అనంటే ప్రభు త్వరగా వస్తూ ఉన్నారు. ఆయన వచ్చేలోపు అందరము కూడా వేగముగా సువార్తను విస్తరింప చేయవలసిన వారమై ఉన్నాం. మనందరము కూడా దేవుని సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఈ కడవరి దినాలలో దుష్టుడు ఎంత వేగంగా పనిచేస్తున్నాడో మనం అంతకంటే వేగముతో నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై మనము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాం. ఆనాడు వారికి ఏ సౌకర్యాలు లేవు, కానీ ఈ ఉదయకాలం మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాటిని మనము ఉపయోగించుకుని దేవుని సువార్తను ప్రకటిస్తున్నామా, లేక చెప్పినోళ్ళకే చెబుతూ ఉన్నామా? ఒక్కసారి మనందరము కూడా ఆత్మ విమర్శన చేసుకుని ఈ ఉదయకాలము లుద్దాలోను షారోనులో కాపురమున్న ప్రజలు ప్రభు తట్టు తిరిగినట్లు ఉదయకాలము మన జీవితంలో కొందరినైనా ప్రభు తట్టు తిప్పుదాం. అలాగూ ప్రభు తట్టు త్రిప్పబడినట్లు మనందరము కూడా భారము కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనను విని మన దేశాన్నే స్వస్థపరుస్తానని వాగ్దానం చేశారు. ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మనందరము కూడా దేవుని సువార్త విస్తరణ కొరకు భారము కలిగి ప్రార్థించాలి. మనవంతుగా సువార్త ప్రకటన కొరకు మనము ప్రయాసపడాలి. అలాంటి మనస్సు ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరికీ ప్రభు అనుగ్రహించాలని, ఈ కాలములో కూడా చాలా మంది దైవజనులు ఏ సౌకర్యాలు లేకపోయినా ఆత్మల రక్షణే ధ్యేయముగా పనిచేస్తున్న దైవజనుల కొరకు మనం ప్రార్థించాలి. ఈ వారికి మనము సహకారులుగా ఉండాలి. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనందరము ప్రయాసపడదాం. అట్టి మనస్సును దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ దేవుడు గ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. పరిస్థితులను మీరు మార్చి ఉన్నతమైన మీ రక్షణ కార్యాలను జరిగించి ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, రక్షింపబడిన మేమందరము నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రయాసపడినట్లు మీరే మాకు సహాయము చేయమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరి జీవితాల్లో మీరే గొప్ప కార్యాలు చేయమని, మా దేశ రక్షణ కొరకే, మా దేశంలో జరుగుతున్న పరిస్థితులన్నిటి కొరకే మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యాలు చేసి దేశంలో నెమ్మదిని, సమాధానమును, మీ రక్షణ కార్యాలను జరిగించి నిత్యత్వంలో మేమందరము చేరు వరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.